Welcome to mana news. ఇంజెక్షన్ వికటించి నాలుగేళ్ల బాలుడు మృతి. Mana news Chandanagar. వైద్యం వికటించి నాలుగేళ్ల బాలుడు మృతి చెందిన ఘటన చందానగర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని విష్ణు పారమిత హాస్పిటల్లో జరిగింది. పూర్తి వివరాలకు వెళ్తే నల్గొండ జిల్లాకు చెందిన రాజు సిఫోరా దంపతులకు కుమారుడు జాక్సన్ తమ ముగ్గురు పిల్లలతో కలిసి రామచంద్రపురంలో కంప్రెసర్ పనులు చేసుకుంటూ జీవనం కొనసాగిస్తున్నారు. వైద్యం వికటించి నాలుగేళ్ల బాలుడు మృతి చెందిన ఘటన చందానగర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని విష్ణు పారమిత హాస్పిటల్లో జరిగింది. పూర్తి వివరాలకు వెళ్తే నల్గొండ జిల్లాకు చెందిన రాజు సిఫోరా దంపతులకు కుమారుడు జాక్సన్ తమ ముగ్గురు పిల్లలతో కలిసి రామచంద్రాపురంలో ఉంటూ కంప్రెషర్ పనులు చేస్తూ జీవనం కొనసాగిస్తున్నారు. అయితే చిన్నారి జాక్సన్ కు వాంతులు కావడంతో ఆదివారం సాయంత్రం 6 గంటల సమయంలో చందానగర్లోని విష్ణు పారమిత హాస్పిటల్ కి చికిత్స నిమిత్తం తీసుకురాగా బాలుడిని పరిశీలించి మందులు రాసిచ్చిన డ్యూటీ డాక్టర్ మందులు తెచ్చేందుకు బయటకు వెళ్లిన బాలుడు తండ్రి రాజు ఆలోపే డ్యూటీలో ఉన్న నర్సు మరో ఇంజెక్షన్ చేసి కొద్ది సమయంలోనే ఇంజెక్షన్ వికటించి బాలుడు మృతి చెందాడని బంధువులు ఆరోపిస్తున్నారు. అయితే వైద్యులు నిర్లక్ష్యం వల్ల బాలుడు చనిపోవడంతో బాలుడిని కుటుంబ సభ్యులు హైదరాబాద్ ముంబై నేషనల్ హైవేపై ఆందోళన చేపట్టగా చందానగర్ సిఐ పాలవెల్లి, ఎస్ఐ ఆంజనేయులు, పోలీస్ సిబ్బంది బాలుడి కుటుంబ సభ్యులకు నచ్చచెప్పి ధర్నాను విరమింపజేసిన చందానగర్ పోలీసులు ఇంకా పూర్తి వివరాలు తెలియాల్సి ఉందని అన్నారు.
పిల్లల్ని కొడుతురు, మొగల మీద సీరియస్ అవుతారు, ఆగమాగం చేస్తున్నారు. అసలు మేము ఏ మాత్రం కూడా మాకు రెస్పాండ్ అవుతలేరు, ఏ మాత్రం కూడా విడిపిస్తలేరు. పోయి ఆడలు గుంజినా కానీ చేతులు బట్టి లేక గుంజుకొస్తారు, కానీ ఒక మనిషి ప్రాణం పోయింది.
ఇప్పుడు ఆడ సెల్లులు పోయినాయి, రెండు సెల్లులు పోయినాయి, ఎవరు తెచ్చిస్తారు సెల్లులు పోయినాయి?
హాస్పిటల్ యాజమాన్యాన్ని కూడా పిలిపించాలని కూడా అడిగితే కూడా పిలిపిస్తలేరు. ఎవరో ఇద్దరు మనుషులు వచ్చారు లోపలికి, వాళ్ళు కూడా ఏమంటారు అంటే మీరు పోయి కేసు పెట్టుకుంటారా ఏం పెట్టుకుంటారో పెట్టుకోరి, మేమైతే ఏం చేయలేము అన్నట్టుగా చేతులు ఎత్తేసినట్టుగా మాట్లాడుతున్నారు వాళ్ళు కూడా. అసలు ఏ ఒక్కరు కూడా మాకు రెస్పాండ్ అవుతలేరు. అన్యాయంగా ఒక పసి బాబుని, 5 సంవత్సరాల బాబు, 4 సంవత్సరాలు వెళ్ళి 5వ సంవత్సరాలు నవ్వుకుంటూ బైక్ మీద నవ్వుకుంటూ తీసుకొచ్చారు. కేవలం ఒక వాంతులు అవుతున్నాయని మేము హాస్పిటల్ తీసుకొని వచ్చినాం, కానీ అన్యాయంగా ఒక ప్రాణాన్ని, నిండు ప్రాణాన్ని బలి తీసుకురు. ఈ పారమిత హాస్పిటల్ ఇంజక్షన్ తెచ్చినాక కూడా ఆగకుండా వాళ్ళ చేతిలో ఏ ఇంజక్షన్ ఉందో ఏది ఉందో కనీసం మాకు చూపించకుండా వేసారు. ఆ ఇంజక్షన్ వేసిన బుడ్డిని కూడా మేము బాబు చనిపోయిండని అటు ఇటు చూసేసరికి ఆ బుడ్డిని కూడా తీసి దాచేసారు. ఏమన్నంటే అందరికి వేసి ఇంజక్షన్ మేము వేసినాం అంటారు. అందరికి వేసిన ఇంజక్షన్ వేసి బాబు ఎందుకు అందరు చనిపోయింది, ఈ బాబు ఎందుకు చనిపోతాడు? హాస్పిటల్కి వచ్చినప్పుడు జ్వరం ఎంత ఉంది, బాబు ఏ స్థితిలో ఉంది, ఏ కండిషన్ లో ఉండాలి ఫస్ట్ డాక్టర్ చెక్ చేయాలి. కానీ ఏ డాక్టర్ కూడా చెక్ చేయకుండా ఈయన మాత్రం డాక్టర్ చెక్ చేయకుండానే ఇంజక్షన్ ఇచ్చి ఒక నిండు ప్రాణాన్ని బలి తీసుకునే యాజమాన్యాన్ని మీడియా తరఫున మేము ఒక మనం అడుగుతున్నాం, ఈ హాస్పిటల్ కూడా సీల్ చేయాలి, విష్ణువర్ధన్ హాస్పిటల్ సీల్ చేయాలి. ఈ హాస్పిటల్ గురించి కూడా ఒక ఏ విధంగా అంటే అసలు ఏ ఒక్కరు కూడా ఈ హాస్పిటల్ రాకుండా అందరికీ న్యాయం జరుగు విధంగా మాకు న్యాయం చేయమని మీ మీడియా తరఫున కూడా మేము వేడుకుంటున్నాం. 6 గంటల 5:30కు వచ్చిండు బాబు. బాబు అది ట్రీట్మెంట్ అది అన్ని చేసేసరికి 6 అయింది, 5:45 అట్లా అయింది.
మనం తప్పులో అంతే. సార్, హాస్పిటల్ ఓనర్ రమ్మనండి సార్, మేము మాట్లాడతాం. కంప్లైంట్ వాళ్ళు ఏమన్నా సార్, ఇటు వచ్చి ధర్నా చేస్తున్నారు, మేమెందుకు ఇస్తాం సార్? అంటే మేము కంప్లైంట్ ఇస్తే ఎట్లా? కంప్లైంట్ ఇచ్చాను బాగాలేదు సార్, మాకెందుకు సార్ అవసరం? జై వడ్డెర! జై వడ్డెర! జై వడ్డెర! అబ్జెక్షన్ కొట్టే గ్రూప్ లేదా అందరం రమ్మని.
పిలిపి మన మందిని అందరు రావాలి, మన మంది జనాలు అందరు రావాలి.
అన్న, ఈరోజు శేర్లింగంపల్లిలో చనిపోయిన మన కులస్తుని బాబుకి న్యాయం చేయమని ఇక్కడ ఉన్న కుల బంధువులు అందరూ వచ్చి పోరాడుతుంటే చనిపోయిన ప్రాణానికి 3 లక్షల రూపాయలు విలువ కట్టించి మీరు ఏం చేసుకుంటారో చేసుకొని ఇక్కడ నడి రోడ్డు మీద మన కుల బంధువులు అందరినీ కుసబెట్టడం జరిగిందన్న. హైదరాబాద్ ఉన్న మన కుల బంధువులు అందరూ మీ యొక్క కంప్రెసర్ బండ్లు పార గడపార తట్ట అందరు తీసుకొని ఆర్చిపురం బీరాలగూడ అందరూ వచ్చి ఇక్కడ ధర్నాలో పాల్గొని ఈ కుటుంబానికి అన్యాయం జరిగిన కుటుంబానికి న్యాయం చేయాలన్నా. ఎందుకంటే ప్రతి ఒక్క కుటుంబంలో ఇది అన్యాయం 3,000, 30,000 బిల్లు వేస్తారు. 3 లక్షల రూపాయలు ఈరోజు ఒకటే కొడుకు, 3 సంవత్సరాల కొడుకు పోయిండు. అదే ఈరోజు హాస్పిటల్
పోరడు 4, 5 సంవత్సరాలు.
ఒక 30,000 రూపాయలు బిల్లు అయితే ఒక 5,000 తక్కువ ఇస్తే కొందరు పేషెంట్స్. మరి వాడికో న్యాయం, చనిపోయిన కుటుంబ న్యాయం ఎక్కడిది మరి?
తల్లి సోయి లేకుండా పోతే అందరూ ఎక్కడో అక్కడే ఉన్నారు. ఇంకా పెట్టుకున్న వాళ్ళ పరిస్థితి కూడా ఎట్లుందో ఏమో అది అర్థం కావట్లే.
ఇందాక ఊరికనే కొడితే బాగానే ఉంది కానీ అంత చల్లారిపోయింది.
జై వడ్డెర! జై అదే ఇక్కడ హైదరాబాద్ ఓ డబ్బున్న కుటుంబంలో ఎవరైనా ప్రాణం పోతే మరి హైదరాబాద్ ఈరోజు ప్రశాంతంగా ఉండా, మరి ఓ కార్మికుల కుటుంబాలకే ఇలా ఎందుకు అన్యాయం జరుగుతుంది? మరి పోలీసులు గిట్ల మరి కార్మికుల పక్కన ఉండకుండా కంప్లైంట్ చేయమని అడుగుడైంది. మరి ఏం అర్థం కాదు. మరి హాస్పిటల్ యజమాన్యం ఓనర్ని ఇక్కడ ఉన్న సిఎస్ఆర్ ఎస్ఎస్ఆర్ పిలిపించవలసిందిగా కోరుతున్నాము. మరి
తీసి చేతులు మొత్తం బిగబట్టిండు. లోపల పోయేసరికి ఆక్సిజన్ పెట్టి అది పెట్టి ఇది పెట్టి పిడిచి వచ్చింది, మీ కొడుకు చనిపోయిండు అది ఇది అని ఫోన్ చేసి ఆ సూది వేయడంతో ఎమ్మనే 5 నిమిషాలు 10 నిమిషాలలోనే అతను చనిపోయిండు అని చెప్పేసి.
5 నిమిషాలు, 5 నిమిషాలు
ఆ ఇంజక్షన్ నీ దగ్గర ఉంది కదా, వేరే ఇంజక్షన్
ఆ ఇంజక్షన్ నా ఇంజక్షన్ నేను తీసుకుపోయి ఇయ్యకముందే వాళ్ళే ఇంజక్షన్ వేసిరు.
న్యాయం చేయాలి.
ఆ సిస్టర్స్ మాయమైపోయారు. డాక్టర్ ఆడ ఉండుగానే ఆయన ఏం చెప్తలేడు. ఇంతకుముందు ఫిట్స్ ఉందంటే అది ఏమీ లేదు, ఆయన మంచిగా ఉన్న బాబుని చూస్తున్నాం సూది వేసి ఏమో చేసిరు. నా కొడుకు
బాబు
లోపల మేనేజ్మెంట్ లేకుండా
ఏది దాని డాక్టర్ ఏడ ఏ రూమ్ లో మరి చూపిద్దురా వీళ్ళు వచ్చి మీడియా వాళ్ళు.
లేరు, అడ్డం పడ్డది, ఎవరు లేరు, ఎక్కడ లేరు, నా పోరగా న్యాయం చేయరు, ఎవరు రెస్పాన్సిబిలిటీ లేరు. నా కొడుకు న్యాయం చేయాలి. ఇట్లాంటి ప్రాణాలు ఎన్నో పోతున్నాయి. నా కొడుకు న్యాయం కావాలి. హాస్పిటల్ చూపించాలి.
డాక్టర్ లోపట్నే ఉండు, ఇంజక్షన్ వేసిన డాక్టర్ లోపట్నే.